Welcome to Kiran sir YouTube channel. నేను మీ కిరణ్ సార్ని. సో మనకు అతి తొందరలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానిస్టేబుల్ ఎగ్జామ్ జరగబోతుంది వచ్చే నెలలోనే. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ను జూన్ 2 లోపు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఆ మేరకు ఈరోజు సో అన్ని దినపత్రికల్లో త్వరలో నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మన కిరణ్ పబ్లికేషన్కి సంబంధించి Kiran publishers app అని ఉంటుంది, మీరు ప్లే స్టోర్లో డౌన్లోడ్ చేసుకోండి. సో ఒకవేళ మీరు ఈ మన యూట్యూబ్ ఛానల్కి సంబంధించి మన వీడియోలో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఆ లింక్కి వెళ్ళన్నా మీరు ఏం చేయొచ్చు అంటే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు కన్ఫ్యూజ్ అయ్యేటట్టుంటే సో 9052050729కి మెసేజ్ చేయండి. సో మీకు వాట్సాప్లో లింక్ పెట్టడం జరుగుతుంది, ఆ వాట్సాప్ లింక్ నుంచి అయినా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకే, మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి అందరికీ ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. Thank you. Right, ఇప్పుడు మనము ప్రీవియస్ ప్రశ్నలు, ఇది ఫోన్ నెంబర్ మాదే. సో మనం ప్రీవియస్ ప్రశ్నలకు సంబంధించి ఏమేమి వచ్చాయనేది మనము దశల వారీగా చెప్పుకుంటున్నాం. అందులో భాగంగా లాస్ట్ ప్రీవియస్ ప్రశ్నలు ఏమొచ్చాయనేది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. సో 12వ క్వశ్చను, రాజ్యాంగంలో ఏ అధికరణ మహిళలకు మరియు బాలలకు ప్రత్యేక వసతులను కల్పించడానికి వెసులుబాటు కల్పిస్తుందన్నాడు. 15 సబ్ క్లాస్ 3 అండి. సో మన భారత రాజ్యాంగంలో స్త్రీలకు పిల్లలకు ప్రత్యేక సౌకర్యాలు కల్పించడం అనేది వివక్షత కిందికి ఏమీ రాదు అని చెప్పేసి 15 సబ్ క్లాస్ 3 చెప్తుంది. ఇదే ప్రశ్న మనకు రీసెంట్గా ఎగ్జామ్లో అడగడం జరిగింది. కాబట్టి సో స్త్రీలకు పిల్లలకు ప్రత్యేక సౌకర్యాలు, మహిళలకు పిల్లలకు ప్రత్యేక సౌకర్యాలు కల్పించడం అనేది, వసతులు కల్పించడం అనేది ప్రాథమిక హక్కుల్లో ఆర్టికల్ 15 సబ్ క్లాస్ 3లో ఉంటుంది. ఓకేనా? Answer is this. ఇక ఇక్కడ ఇచ్చిన దాంట్లో మరి 15 సబ్ క్లాస్ 1 ఏం చెప్తుంది అంటే 5 రకాల వివక్షతలు. సో కుల, మత, జాతి, లింగ మరియు పుట్టిన ప్రదేశం ఆధారంగా, కుల, మత, జాతి, లింగ, పుట్టిన ప్రదేశం ఆధారంగా ఏ వ్యక్తి పట్ల కూడా ప్రభుత్వము వివక్షత చూపరాదని చెప్పేసి ఏ ఆర్టికల్ చెప్తుందంటే 15 సబ్ క్లాస్ 1 ఆర్టికల్ చెప్తుంది. కులం విషయంలో కానీ, మతం విషయంలో కానీ, జాతి విషయంలో కానీ, స్త్రీ పురుష విషయంలో కానీ, పుట్టిన ప్రదేశం ఆధారంగా కానీ ఏ వ్యక్తి పట్ల ప్రభుత్వము వివక్షత చూపరాదని చెప్పే రాజ్యాంగంలో ఆర్టికల్ 15 సబ్ క్లాస్ 1. ఇక్కడ 15 సబ్ క్లాస్ 2 అని ఇచ్చిండు. 15 సబ్ క్లాస్ 2 ఏం చెప్తుంది? ప్రజా ఉపయోగకరమైన, ఎక్కడంటే ప్రజా ఉపయోగకరమైన ప్రదేశాల్లోకి అందరికీ సమాన ప్రవేశం ఉండాలని చెప్తుంది. ప్రజా ఉపయోగకరమైన ప్రదేశాలంటే ఏంది? హోటళ్ళు, చెరువులు, బావులు, పార్కులు, దేవాలయాలు, ప్రార్థనా స్థలాలు, సో ఇలా ప్రజా ఉపయోగకరమైన ప్రదేశాల్లోకి అందరినీ సమాన ప్రవేశం ఉంచాలి, అందరికీ సమాన ప్రవేశం రావడానికి అవకాశం కల్పించాలని సో 15 సబ్ క్లాస్ 2 ఆర్టికల్ మనకు చెప్తుంది. ఇక్కడ 15 సబ్ క్లాస్ 4 అని ఇచ్చారు. 15 సబ్ క్లాస్ 4 ఏంటంటే షెడ్యూల్డ్ కులాల వారికి, షెడ్యూల్డ్ తెగల వారికి, ఇతర వెనకబడిన వర్గాల వారు ఏదైనా విద్యాపరమైన అంశాల్లో అంటే ఎడ్యుకేషన్ పరంగా బ్యాక్వర్డ్ ఉంటే సో ప్రభుత్వము వాళ్ళు వెనుకబడ్డారని భావిస్తే ఆ మేరకు ప్రభుత్వం ఫీల్ అయితే వాళ్లకు ప్రత్యేక సదుపాయాలు కల్పించవచ్చు. ఎస్సీ ఎస్టీలతో పాటు బీసీలకు అంటే ఓబీసీలకు కూడా, ఇతర వెనుకబడిన వర్గాల వారికి కూడా సో విద్యాపరమైన అంశాల్లో ఎవరైనా ఈ వర్గాల వారు వెనుకబడ్డారని ప్రభుత్వం భావిస్తే ఆ మేరకు ప్రభుత్వము ఫీల్ అయితే వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి రిజర్వేషన్లు అనేవి కల్పించే అవకాశము 15 సబ్ క్లాస్ 4లో ఉంటుంది. సో ఇవి 15 ఆర్టికల్కి సంబంధించినటువంటి అంశాలు. ఇక్కడ మనకి ఇచ్చినటువంటి అంశం మాత్రం ఆన్సర్ వచ్చేసి 15 sub clause 3, that is the correct answer. ఏదైనా ఒక క్వశ్చన్ ఎగ్జామ్లో మీకు వస్తే దాని పక్క ఆప్షన్స్ కూడా చదవడం నేర్చుకోండి, ఇది చదివే విధానము. నెక్స్ట్ క్వశ్చన్, ఉద్దేశములు తీర్మానము రాజ్యాంగ చట్టసభలో ఎప్పుడు ఆమోదించబడింది? దీని అర్థం ఏంటంటే objective resolution. The objective resolution moved by the constitution assembly. So 1946 December 13, 1946 December 13 నాడు ఆశయాల లక్ష్యాల తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. కానీ అడిగింది ఏంది? ఉద్దేశాలు తీర్మానం రాజ్యాంగ సభ ఎప్పుడు ఆమోదించబడిందంటే 1947 జనవరి 22 నాడు ఆమోదించబడింది. ఎప్పుడంటే 1947 జనవరి 22వ తారీఖు నాడు రాజ్యాంగ పరిషత్తులో జవహర్లాల్ నెహ్రూ ప్రవేశపెట్టాడు ఈ ఉద్దేశంలో తీర్మానము. అంటే అచ్చ తెలుగులో ఆశయాల లక్ష్యాల తీర్మానం, ఇంగ్లీష్లో ఆబ్జెక్టివ్ రెజల్యూషన్ అంటారు. దాన్ని జవహర్లాల్ నెహ్రూ గారు 1946 డిసెంబర్ 13 నాడు 8 అంశాలతో, ఎన్ని అంశాలతో అండి? 8 అంశాలతో ప్రవేశపెట్టిన తర్వాత 1947 జనవరి 22 నాడు ఆమోదించడం జరిగింది. ఆ తర్వాత మనం చూస్తే ఇక్కడ 1947 జనవరి 24 అనే ఆప్షన్ ఇచ్చారు. 1947 జనవరి 24 యొక్క ప్రాధాన్యత ఏంటంటే మన రాజ్యాంగ పరిషత్తులో అతిపెద్ద కమిటీ ఏదంటే అడ్వైజరీ కమిటీ. మనం తెలుగులో ఏమంటాము? సలహా సంఘము అంటాం. ఏమంటారు? సలహా సంఘము. సో రాజ్యాంగ పరిషత్తులో అతిపెద్ద కమిటీ అయినటువంటి అడ్వైజరీ కమిటీ అనేది సర్దార్ వల్లభాయ్ పటేల్ అధ్యక్షతన. ఎవరి అధ్యక్షతన? సర్దార్ వల్లభాయ్ పటేల్ అధ్యక్షతన 55 మంది సభ్యులతో 1 + 54 55 మంది సభ్యులతో మనకి ఏం ఏర్పడిందంటే ఈ సలహా సంఘం లేదా అడ్వైజరీ కమిటీ అనేది ఏర్పడింది. సో అది అడ్వైజరీ కమిటీ అనేది 1947 జనవరి 24. సో ఈ ఆశయాల లక్ష్యాల తీర్మానాన్ని రాజ్యాంగ పరిషత్ ఆమోదించింది 1947 జనవరి 22.
ఇక్కడ 1947 జనవరి 25 అని ఇంకో ఆప్షన్ ఇచ్చిండు. సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి జనవరి 22 1947, ఇది ఆన్సర్. ఇక్కడ ఇంకో ఆప్షన్ ఇచ్చిండు 1947 జనవరి 25. దీని యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే సో 1946 డిసెంబర్ 11 నాడు రాజ్యాంగ పరిషత్తు శాశ్వత అధ్యక్షుడిగా డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారు, ఉపాధ్యక్షుడిగా హెచ్సి ముఖర్జీ, విటి కృష్ణమాచారి గారు అయ్యారు కదా. సో వ్యవహరించారు కదా శాశ్వత ఉపాధ్యక్షులుగా. సో శాశ్వత ఉపాధ్యక్షులుగా హెచ్సి ముఖర్జీ గారే ఉంటారని ఏ రోజు ఆమోదించారంటే 1947 జనవరి 25 నాడు ఆమోదించారు. అధ్యక్షత వహించింది 1946 డిసెంబర్ 11 నాడు హెచ్సి ముఖర్జీ, విటి కృష్ణమాచారి గారు రాజ్యాంగ పరిషత్కు శాశ్వత అధ్యక్షులు అయ్యారు. అయిన తర్వాత వాళ్ళు శాశ్వత అధ్యక్షులుగా ఉంటారని ఏ రోజు తీర్మానించడం జరిగిందంటే 1947 జనవరి 25వ తారీఖు నాడు తీర్మానించడం జరిగింది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకు కింది వారిలో ఏ ఇద్దరు ఉపరాష్ట్రపతులు తాత్కాలిక రాష్ట్రపతిగా వ్యవహరించారని అడిగాడు. సో ఏ ఇద్దరు ఉపరాష్ట్రపతులు తాత్కాలిక రాష్ట్రపతులుగా వ్యవహరించారంటే ఒకరు వివి గిరి, బిడి జట్టి, వీళ్ళిద్దరూ ఉపరాష్ట్రపతులు తాత్కాలిక రాష్ట్రపతులుగా వ్యవహరించారు. అవునా? సో చూడండి, వివి గిరి గారు 1969వ సంవత్సరంలో మొట్టమొదటి తాత్కాలిక రాష్ట్రపతిగా వివరించారు. అవునా? ఏ ఇద్దరు ఉపరాష్ట్రపతులు తాత్కాలిక రాష్ట్రపతులుగా వివరించారంటే వివి గిరి, బిడి జట్టి. చూడండి, 1969లో ఉపరాష్ట్రపతిగా ఉన్న వివి గిరి గారు ఆ సందర్భంలో మనకు జాకీర్ హుస్సేన్ చనిపోతాడు. జాకీర్ హుస్సేన్ చనిపోవడంతో అప్పటికి జాకీర్ హుస్సేన్ రాష్ట్రపతి, వివి గిరి గారు ఉపరాష్ట్రపతిగా ఉండే. సో మరి వివి గిరి గారు ఏమవుతారు? తాత్కాలిక రాష్ట్రపతి అవుతారు. ఆ తర్వాత బిడి జట్టి గారు 1977లో మనకు 74 నుంచి 77 వరకు ఎవరు ఉంటారంటే మనకు రెండవ ఉపరాష్ట్రపతి అయినటువంటి ముస్లిం రాష్ట్రపతి. మొదటి ముస్లిం రాష్ట్రపతి జాకీర్ హుస్సేన్, రెండవ ముస్లిం సోదరుడు రాష్ట్రపతి ఫక్రుద్దీన్ అలీ అహ్మద్. ఈ ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ గారు 1977లో చనిపోవడంతో అప్పుడు ఉపరాష్ట్రపతిగా ఉన్న బిడి జట్టి గారు తాత్కాలిక రాష్ట్రపతిగా వ్యవహరిస్తాడు. కాబట్టి ఇద్దరు ఉపరాష్ట్రపతులు తాత్కాలిక రాష్ట్రపతులుగా వ్యవహరించింది ఎవరంటే వివి గిరి, బిడి జట్టి అని చెప్పేసి అంటాం. ఇక్కడ కేఆర్ నారాయణ నుండు అత్యధిక మెజార్టీతో గెలుపొందిన భారత ఉపరాష్ట్రపతి, తర్వాత తొలి దళిత రాష్ట్రపతి. కృష్ణకాంత్ ఉండు పదవిలో ఉండగా చనిపోయిన తొలి ఉపరాష్ట్రపతి కృష్ణకాంత్ గారు. ఇక్కడ బిడి జట్టుండు బాసప్ప దానప్ప జట్టి కర్ణాటక రాష్ట్రానికి చెందిన వ్యక్తి. ఆర్ వెంకట్రామన్ గారు రాష్ట్రపతిగా పనిచేశాడు. సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు భారతదేశానికి మొట్టమొదటి ఉపరాష్ట్రపతి. ఉపరాష్ట్రపతి రాష్ట్రపతి అయిన మొట్టమొదటి వ్యక్తి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. తర్వాత ఇక్కడ వివి గిరి ఉండు. వివి గిరి ఇంపార్టెన్స్ ఏంటంటే, సో చూడండి వివి గిరి యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే ఉపరాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి ప్లస్ తాత్కాలిక రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి ప్లస్ తాత్కాలిక రాష్ట్రపతి ప్లస్ రాష్ట్రపతిగా వ్యవహరించిన, రాష్ట్రపతిగా పనిచేసిన ఏకైక వ్యక్తి ఎవరంటే మన భారతదేశంలో వివి గిరి. ఫస్ట్ 69 వరకు ఉపరాష్ట్రపతి, తర్వాత 69లో తాత్కాలిక రాష్ట్రపతి, తర్వాత 69 నుంచి 74 వరకు శాశ్వత రాష్ట్రపతి అయిండు. కాబట్టి ఉపరాష్ట్రపతి, తాత్కాలిక రాష్ట్రపతి, రాష్ట్రపతి అయిన ఏకైక వ్యక్తి ఎవరంటే వివి గిరి అని చెప్పేసి అంటాము. ఇలా మనము ఈ అంశాలన్నీ చెప్పుకుంటాం. ఓకే, నెక్స్ట్ సో చూడండి, నెక్స్ట్ క్వశ్చన్, 1969లో భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఉన్నవారు తాత్కాలిక భారత రాష్ట్రపతిగా వివరించారు, గుర్తించండి అంటే చూడండి మనకు జస్టిస్ హిదాయతుల్లా. సో 1969లో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసినటువంటి హిదాయతుల్లా గారు తాత్కాలిక రాష్ట్రపతి అయ్యారు. అయితే 1969లో ఏం జరిగిందంటే అప్పుడు 1969లో భారతదేశానికి రాష్ట్రపతిగా ఉన్నటువంటి జాకీర్ హుస్సేన్ గారు, ఎవరండి? 1969లో రాష్ట్రపతిగా పనిచేస్తున్న జాకీర్ హుస్సేన్ గారు పదవిలో ఉండగా చనిపోయారు. సో పదవిలో ఉండగా చనిపోవడంతో అప్పటి వరకు ఉపరాష్ట్రపతిగా ఉన్నటువంటి వివి గిరి, వరాహ వెంకటగిరి గారు తాత్కాలిక రాష్ట్రపతి అయ్యిండు. అయితే వివి గిరి గారు ఏం చేశారంటే శాశ్వత రాష్ట్రపతిగా పోటీ చేయడానికి తన ఉపరాష్ట్రపతి పదవికి రాజీనామా చేశాడు, తన తాత్కాలిక రాష్ట్రపతి పదవికి రాజీనామా చేశాడు. దానివల్ల ఏమైందంటే రాష్ట్రపతి పదవి ఖాళీ ఏర్పడింది, ఉపరాష్ట్రపతి తాత్కాలిక ఉపరాష్ట్రపతి పదవి ఖాళీ ఏర్పడింది, తాత్కాలిక రాష్ట్రపతి పదవి ఖాళీ ఏర్పడింది. అంటే రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి లేనప్పుడు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి రాష్ట్రపతి అవుతాడు. విచిత్రం ఏంటంటే జాకీర్ హుస్సేన్ చనిపోవడము, వివి గిరి తాత్కాలిక రాష్ట్రపతిగా వివరించడము, సో ఉపరాష్ట్రపతికి పదవికి రాజీనామా చేయడము, తాత్కాలిక రాష్ట్రపతికి కూడా రాజీనామా చేయడంతో ఆ సమయంలో హిదాయతుల్లా గారు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఉన్న జస్టిస్ హిదాయతుల్లా గారు తాత్కాలిక రాష్ట్రపతిగా పనిచేశాడు. కాబట్టి 69లో సుప్రీంకోర్టు న్యాయమూర్తి ప్రధాన న్యాయమూర్తిగా ఉండి తాత్కాలిక రాష్ట్రపతి అయింది ఎవరంటే హిదాయతుల్లా గారు. ఓకేనా? ఇక్కడ ఎస్ఎం సిక్రీ అని ఒక ఆప్షన్ ఇచ్చిండు. ఎస్ఎం సిక్రీ యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే కేశవానంద భారతి కేసులో, ఏ కేసులో అంటే కేశవానంద భారతి కేసు భారతదేశ చరిత్రలో 13 మంది న్యాయమూర్తులు 1973లో జడ్జిమెంట్ ఇచ్చారు. ఇటీవల 2023 నాటికి 50 ఏళ్ళు పూర్తి చేసుకుంది. సో వివిధ భాషల్లోకి దాదాపు 10 భాషల్లోకి కేశవానంద భారతి కేసు మరి ట్రాన్స్లేట్ చేయబడింది. ఆ కేసులో జడ్జిమెంట్ ఇచ్చినటువంటి ప్రధాన న్యాయమూర్తి అప్పుడు ఉన్నటువంటి కేశవానంద భారతి కేసులో తీర్పిచ్చే నాటుకున్న సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎవరంటే ఎస్ఎం సిక్రీ, సర్వమిత్ర సిక్రీ అంటాం. ఇక కోకా సుబ్బారావు అన్నాడు. కోకా సుబ్బారావు గారు ఏంటంటే మన తెలుగువాడు.
తెలుగువాడు, తూర్పుగోదావరి జిల్లా వాస్తవులు. ఈయన గోలక్నాథ్ వర్సెస్ పంజాబ్ కేసులో జడ్జిమెంట్ ఇచ్చారు. సో గోలక్నాథ్ కేసు దేనికి సంబంధించిందంటే ప్రాథమిక హక్కుల్ని సవరించే అధికారము భారత పార్లమెంటుకు లేదని ఏ కేసులో తీర్పు చెప్పారంటే గోలక్నాథ్ కేసులో తీర్పు చెప్పడం జరిగింది. తర్వాత హిదయతుల్లా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి రాష్ట్రపతి అయ్యాడు. తర్వాత జస్టిస్ పిఎన్ భగవతి దేనికి సంబంధించిన వ్యక్తి అంటే పిల్, ప్రజా ప్రయోజన వ్యాజ్యం. ప్రజా ప్రయోజన వ్యాజ్యంతో సంబంధం కలిగినటువంటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎవరంటే జస్టిస్ పిఎన్ భగవతి గారు. సో కాబట్టి ఇవన్నీ కూడా మనము ఈ రకంగా ఐడెంటిఫై చేయవచ్చు. ఇక్కడ ఇచ్చిన దాని ప్రకారం ఆన్సరు హిదయతుల్లా. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగంలోని మౌలిక లక్షణాలను సవరించే అధికారము పార్లమెంటుకు లేదని ఏ కేసులో తీర్పు చెప్పారంటే చూడండి కేశవానంద భారతి కేసు. కేశవానంద భారతి కేసులో 1973లో సుప్రీంకోర్టు ఏమని తీర్పు చెప్పిందంటే 24వ రాజ్యాంగ సవరణ 1971లో ఇందిరాగాంధీ ప్రభుత్వము భారత పార్లమెంట్లో దేన్నైనా సవరించే అధికారం భారత పార్లమెంటుకుందని ఇందిరాగాంధీ రాజ్యాంగ సవరణ చేయడంతో ఈ రాజ్యాంగ సవరణను సమర్థిస్తూ కేశవానంద భారతి వర్సెస్ కేరళ కేసులో భారత సుప్రీంకోర్టు ఏమని తీర్పు చెప్పిందంటే ప్రాథమిక హక్కులతో సహా దేన్నైనా సవరించే అధికారము భారత పార్లమెంటు కలదు, కానీ భారత రాజ్యాంగవేత్తలు ఏ ఆశయంతో అయితే రాశారో అసలు ఆశయాన్ని, మౌలిక స్వరూపాన్ని, బేసిక్ స్ట్రక్చర్, మౌలిక స్వరూపాన్ని మార్చకూడదని సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. సో కేశవానంద భారతి కేసులో దేని మార్చకూడదని? మౌలిక స్వరూపాన్ని మార్చకూడదని కేశవానంద భారతి కేసులో తీర్పు చెప్పడం జరిగింది. తీర్పు చెప్పిన ఆనాడు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎవరంటే ఎస్ఎం సిక్రీ లేదా సర్వమిత్ర సిక్రీ అని చెప్పేసి అంటాం. ఇక ఇక్కడ ఇచ్చిన దాంట్లో గోలక్నాథ్ కేసు ఉంది. గోలక్నాథ్ కేసు ఇప్పుడే చెప్పాను, ప్రాథమిక హక్కుల్ని సవరించే అధికారం పార్లమెంటుకు లేదు. ప్రాథమిక హక్కుల్ని సవరించే అధికారము భారత పార్లమెంటుకు లేదని ఏ కేసులో సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది? గోలక్నాథ్ వర్సెస్ పంజాబ్ కేసులో తీర్పు చెప్పింది. ఇక్కడ ఏకే గోపాలన్ కేసు అంటున్నాం. ఏకే గోపాలన్ కేసు దేనికి సంబంధించింది? పీడీ చట్టం, ప్రివెంటివ్ డిటెక్షన్ యాక్ట్, తెలుగులో నివారక నిర్బంధ చట్టము అంటాం. ఏమంటారు? నివారక నిర్బంధ చట్టము లేదా పీడీ యాక్ట్ అని చెప్పేసి అంటారు. సో నివారక నిర్బంధానికి సంబంధించిన చట్టం ఏకే గోపాలన్ కేసు. ఇక్కడ చంపకం దొరైరాజన్ కేసు అన్నాడు 1951. చంపకం దొరైరాజన్ కేసు దేనికి సంబంధించిందంటే మత ప్రాతిపదికన. దేని ప్రాతిపదికన అండి? మత ప్రాతిపదికన రిజర్వేషన్లు చెల్లవు, మత ప్రాతిపదికన రిజర్వేషన్లు చెల్లవని ఏ కేసులో సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది? చంపకం దొరై రాజన్ కేసు 1951లో మద్రాస్ కేసు విషయంలో జడ్జిమెంట్ ఇచ్చింది. సో ఇలా మనం ఐడెంటిఫై చేయొచ్చు. మరి ఇక్కడ ఇచ్చిన దాని ప్రకారం ఆన్సర్ ఏంటి? కేశవానంద భారతి కేసులో. ఇదే విషయాన్ని మినర్వా మిల్స్ కేసులో కూడా సమర్థించడం జరిగింది. Minerva Mills versus Union of India కేసులో 42వ రాజ్యాంగ సవరణను పరిశీలిస్తూ మౌలిక స్వరూపాన్ని మార్చకూడదనే విషయాన్ని మరోసారి పునరుద్ఘాటించింది మినర్వా మిల్స్ కేసులో కూడా సుప్రీంకోర్టు. ఈ రెండు కేసుల్లో జడ్జిమెంట్ ఇచ్చింది మేజర్గా ఈ case. Okay right. Next case, ఆదేశిక సూత్రాలను ఈ క్రింది రాజ్యాంగం నుండి గ్రహించడమైంది అంటే ఐర్లాండ్. ఆదేశిక సూత్రాలు మనం ఎక్కడి నుంచి తీసుకున్నాము? ఐర్లాండ్ దేశం నుండి స్వీకరించాం. ఇక్కడ అమెరికా ఇచ్చారు. అమెరికా దేశం నుంచి మనం ఏం తీసుకున్నాము? ప్రాథమిక హక్కులు, ఫండమెంటల్ రైట్స్ అంటాం. సో ప్రాథమిక హక్కుల్ని మనం ఏ దేశం నుంచి తీసుకున్నామంటే అమెరికా దేశం నుంచి తీసుకున్నాము. ఇక్కడ బ్రిటన్ ఇచ్చారు. బ్రిటన్ దేశం నుంచి మనం ఏం తీసుకున్నాము? పార్లమెంటరీ తరహా విధానము, పార్లమెంటరీ ఫార్మ్ ఆఫ్ గవర్నమెంట్ లేదా పార్లమెంటరీ తరహా విధానాన్ని మనం ఎక్కడి నుంచి తీసుకున్నామంటే బ్రిటన్ దేశం నుండి స్వీకరించాం. ఇక్కడ ఫ్రాన్స్ అని ఇచ్చారు. ఫ్రాన్స్ నుంచి మనం ఏం తీసుకున్నాము? గణతంత్ర విధానము లేదా రిపబ్లిక్ సిస్టమ్ అని చెప్పేసి అంటారు. గణతంత్ర లేదా రిపబ్లిక్ అనే సిస్టాన్ని తీసుకున్నాము. ఇవన్నీ కూడా మనము తీసుకున్నాం. ఇక్కడ ఇచ్చిన దాని ప్రకారము ఆదేశిక సూత్రాలు ఎక్కడి నుంచి తీసుకున్నాము? ఐర్లాండ్. సో ఈ విధంగా మనము ప్రతి అంశాన్ని కూడా ఈ రకంగా డీటెయిల్గా మన సబ్జెక్టుని చెప్పుకుంటాము. మనకి ఇవన్నీ యాప్లో మీరు మన క్లాసెస్ వింటే మీకు ఈజీగా ఆన్సర్ చేయగలుగుతారు. ప్రతి అంశాన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, అప్డేటెడ్ క్లాసెస్ అందిస్తున్నాను. మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి Kiran publishers యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. సో మీరు అప్డేటెడ్ క్లాసెస్ వినండి. త్వరలో వచ్చే భారీ ఎత్తున వచ్చే నోటిఫికేషన్లను మీరు ఉపయోగించుకొని సో జీపీఓ నోటిఫికేషన్ పట్ల కొంత స్పష్టత వస్తుంది. ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ అయితే చాలా క్లారిటీ వస్తుంది రోజు రోజుకు. కాబట్టి వీలైనంత తొందరగా నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. Thank you so much. Wish all the best.